ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
నమస్తే, PMC ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు డాక్టర్ అజయ్. మేము flower therapy, biovedic flower remedies అనే కాన్సెప్ట్ని డెవలప్ చేసి దాని ద్వారా హీలింగ్ చేస్తుంటాం. ఈరోజు మనం lower back pain and sciatica పెయిన్కి flower therapy ద్వారా ఎలాగ ట్రీట్మెంట్ చేస్తాం అనే దాని గురించి మాట్లాడుకుందాం. బేసికల్గా sciatica and lower back pain అనేది దానికి వచ్చే రీజన్ ఏంటి అంటే ఎందువల్ల వస్తుంది అనే దాన్ని మనం ముందు అడ్రస్ చేసుకోవాలి. బిఫోర్ అక్కడ పెయిన్ అనేది ఇష్యూ కాదు. అక్కడ పెయిన్ ఎందుకు వస్తుంది అంటే మనకు ఆ నరాలు ఏవైతే జాయింట్స్ లోపల నుంచి వెళ్ళి ఆ సెన్సరీ స్టిమ్యులస్ని అటు ఇటు చేస్తుంటుందో, మజిల్ కనెక్ట్ అవుతాయో, ఈ బోన్ వీక్ అవ్వడం వల్ల మీకు అలా నరాలు ప్రెస్ అయ్యి దానివల్ల మీకు నొప్పి అనే సెన్సేషన్ వస్తుంటుంది. సో మీరు ఆ బోన్ని స్ట్రెంగ్తన్ చేసి ఇబ్బందిని తగ్గించేంత వరకు ఆ పెయిన్ అనేది తగ్గదు. మీరు ఎన్ని పెయిన్ కిల్లర్స్ వాడండి, ఏం చేయండి, మీకు ఆ బోన్ స్ట్రెంగ్తన్ చేసుకునేంత వరకు మీకు ఆ పెయిన్ తగ్గదన్నమాట. సో దీన్ని తగ్గించడానికి మన ఫ్లవర్ మెడిసిన్స్లో మేము మెడిసిన్స్ తయారు చేసాం. అదే కాకుండా దీనికి ఒక 3 కాన్సెప్ట్స్ ఉంటాయి మీకు. బోన్ స్ట్రెంగ్త్ ఒకటి, బోన్ డెన్సిటీ, ఎప్పుడైతే బోన్ అరుగుదల అది రాకుండా చూసుకోవాలి. రెండోది మన ఆహారంలోని వాతం చేసే పదార్థాలు తీసుకోకూడదు. వాతం అనేది ఏంటంటే wind movement in the body. ఎక్కడైతే జాయింట్స్ దగ్గర విండ్ పట్టేసి లేకపోతే లార్జ్ ఇంటెస్టైన్లో విండ్ పట్టేసి ఆ మూమెంట్ అబ్స్ట్రక్ట్ అయినప్పుడు మీకు ఈ పెయిన్స్ వస్తుంటాయి. మూడోది వచ్చి మీ లైఫ్ స్టైల్. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చొని ఉండడం, ఎక్కువ జర్నీలు చేయడం, దీనివల్ల మీకు లోవర్ బ్యాక్లోని కోర్ మజిల్లో స్ట్రెంగ్త్ ఉండదు. స్ట్రెంగ్త్ డెవలప్ చేసుకోవడానికి మీరు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, లేకపోతే కొంత కోర్ మజిల్స్ని స్టిమ్యులేట్ చేసే ఎక్సర్సైజెస్, ఆ గ్యాస్ని తగ్గించే ఎక్సర్సైజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు ఫాలో అవడం ద్వారా మీరు ఈ సయాటికా పెయిన్ని తగ్గించుకోగలుగుతారు. ముందుగా మనం మాట్లాడుకుంటే బోన్ని ఎలా స్ట్రెంగ్తన్ చేసుకుంటాం. సో మనం తినే ఆహారంలోని బోన్ స్ట్రెంగ్త్ ఎలాగ డిపెండ్ అవుతుంది, మన బ్లడ్ కన్సిస్టెన్సీ బట్టి ఆ బోన్ స్ట్రెంగ్త్ అంటే కాల్షియం మెటబాలిజం దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి బ్లడ్లో అసిడిటీ లెవెల్ పెరిగిందో ఆ బోన్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. సో అసిడిటీని పెంచే ఆహారం తగ్గించుకోవాలి.
ఆ ఎముకల్లో కాల్షియం వచ్చే పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. ఈ పప్పుల మీద పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుతో ఉన్న పప్పులు తిన్నప్పుడు మీకు ఆ కాల్షియం అనేది ఫుడ్ ద్వారా వస్తుంది. అది కాకుండా మీరు ఫుడ్లోనేంటి గోధుమలు, టమాటాలు, క్యాబేజీ, కాలీఫ్లవరు, బీట్రూటు, క్యారెట్ ఇలాంటి వేడి చేసే పదార్థాలు తీసుకున్నప్పుడు కూడా మీకు అసిడిటీ లెవెల్స్ దానిలో పెరుగుతాయి. సో ఆహారం అనేది మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. మూడోది ఏంటంటే ఆ గ్యాస్ అనేది తగ్గించుకోవాలి. ఎప్పుడైతే మీకు లార్జ్ ఇంటెస్టైన్లో గ్యాస్ బ్లాక్ అయ్యి ఇలా గుబ్బినప్పుడు బ్యాక్ బోన్ మీదను మన సయాటిక్ సిస్టమ్ అంటే మన లోవర్ హిప్ జాయింట్ మీద స్ట్రెయిన్ పడుతుంది because of that gas. ఆ గ్యాస్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండాలి. దీనికే మన పూర్వకాలంలోని అందరూ ప్రతి 3 నెలలకి ఒకసారి అలాగ ఆముదం తాగేవాళ్ళు. ఆముదం తాగి లార్జ్ ఇంటెస్టైన్ అంతా క్లియర్ చేసుకుంటే మీకు దీనికి చాలా రిలీఫ్ ఉంటుంది అన్నమాట. ఇంకొకటి వచ్చి ఎక్సర్సైజ్. ఇంతకుముందు పొద్దున్న కనీసం ఒక 8 గంటలు అన్నా కానీ అందరు పని చేయాల్సి వచ్చేది. ఇంట్లో ఉన్న వాళ్ళైనా కానీ ఇల్లు ఊడ్చి కింద కూర్చొని లేచి, సో ఆ హిప్ జాయింట్ ఎప్పటికప్పుడు అది మూవ్మెంట్ అవుతూ ఉన్నప్పుడు అక్కడ ఎప్పుడు మీకు గ్యాస్ అనేది సెట్ అవ్వదు, అంటే వాతం అనేది నిలవదు అక్కడ. ఆ విండ్ మూమెంట్ని మనం క్లియర్ చేస్తూ ఉండాలి ఎప్పుడు. ఈ పని చేయడం ద్వారా అది వచ్చేది. కాకపోతే ఇవాళ రేపు ఉన్న సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల, కరెక్ట్గా ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, కూర్చున్న చోటే కూర్చొని, ఇప్పుడు ఇంట్లో కూడా టీవీ పెట్టుకొని దాని ముందు సోఫాల్లో కూర్చొని కదలకుండా ఉండడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. So regular exercise at least half an hour to 1 hour a day అనేది కూడా మీకు చాలా ఇంపార్టెంట్ దీన్ని తగ్గించడానికి.
ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ మహి.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో, ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.